మెగా కంపౌండ్తో అల్లు అర్జున్కి డిస్టెన్స్ ఉంది అని సినీ వర్గాల్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి చర్చనే. అండ్ అది ఎప్పటికైతే కాసింత పొలిటికల్ మేకప్ వచ్చిందో ఓపెన్గా అందరికీ అర్థమైపోయింది. అండ్ ఈ వివాదం ఓపెన్గా ఏమంటారు డిస్కషన్కి కారణమవుతూ ఉంది. మళ్ళీ దానికి ఆజ్యం పోస్తూ అనేది కూడా అటువైపు ఉన్న వాళ్ళు ఇటువైపు ఉన్న వాళ్ళు వాళ్ళ అభిమానులే. మొదట ఒకరికొకరు అన్ఫాలో చేసుకో అంటే మెగా కంపౌండ్ హీరో అనబడే సాయిధరమ్ తేజ లాంటి వాళ్ళు అల్లు అర్జున్ అన్ఫాలో కావడం, అందులో కీలకంగా నాగబాబు గారు లాంటి వాళ్ళు డైరెక్ట్గానే అల్లు అర్జున్ టార్గెట్ చేయడం, అండ్ ఎన్నికల ప్రచారం చివరి దశకు వచ్చేసరికి అది పతాక స్థాయికి వెళ్ళడం, తర్వాత ఇంకా చివరికి ఒకనొక స్టేజ్లో నాగబాబు ట్విట్టర్ని క్లోజ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. అండ్ పవన్ కళ్యాణ్ గారు బెంగళూరులో చేసిన వ్యాఖ్యలు దీనికి ఏమంటారు ఈ వివాదానికి మరింత పెట్రోల్ పోసాయి. స్మగ్లర్లను హీరోలు అనడం, స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలు అవ్వడం, డైరెక్ట్గా అల్లు అర్జున్ టార్గెట్ చేసినటువంటి వ్యాఖ్యలే. అండ్ తాజాగా ఒక సినిమా వేడుకలో అల్లు అర్జున్ కూడా నాకు నచ్చితే ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి ఆయన డైరెక్ట్గానే కమెంట్ చేయడం, ఇవంతా కూడా వీళ్ళ మధ్య వివాదాన్ని చెప్పకనే చెప్పాయి. తాజాగా ఈ సీన్లోకి అల్లు అర్జున్ వాళ్ళ మామగారు చంద్రశేఖర్ రెడ్డి గారు, అల్లు అర్జున్ వాళ్ళ భార్య గారు స్నేహారెడ్డి గారు ఉన్నారు కదా, వాళ్ళ తండ్రి గారు తాను లైన్లోకి వచ్చారు, తాను సీన్లో ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి ఆయన డైరెక్ట్గా ఈ వివాదం నిజమనే విధంగానే వ్యాఖ్యలు చేశారు. అండ్ పవన్ కళ్యాణే ఇప్పుడు ఒక అడుగు అంటే పెద్ద మనసు ఒక అడుగు ముందుకేసి తాను చేసినటువంటి వ్యాఖ్యల మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని కూడా ఆయన ఒక ప్రముఖ ఛానల్తో మాట్లాడుతూ కమెంట్ చేశారు. ఆయన ఏమంటారంటే, అసలు పవన్ కళ్యాణ్ అలా మాట్లాడడం ఏంటి, అల్లు అర్జున్ ఏమైనా కనుక స్మగ్లింగ్ వ్యాపారం ఏమైనా చేస్తూ ఉన్నారా, అది ఒక నటుడిగా పాత్ర అనేది పవన్ కళ్యాణ్కి తెలియదా అని చెబుతూ ఆయన పెద్ద మనసు చేసుకొని నా వ్యాఖ్యల ఉద్దేశం ఇది కాదు, అదిగో మరొకటి అని చెప్పి వివరణ ఇవ్వాలి, అప్పుడే వివాదం సద్దుమణుగుతుంది అన్నారు. అంటే పవన్ కళ్యాణే తన వ్యాఖ్యల మీద వివరణ ఇచ్చుకోవాలి అన్నారు. దానికి కంటిన్యూషన్గా కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో భాగస్వామి పార్టీగా ఉన్నారు, మరి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు నేరుగా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించినట్లుగా కూడా భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే పుష్ప సినిమాకు అల్లు అర్జున్కి జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చారు, మరి ఎవరి తప్పులు పడుతూ ఉన్నారు అని కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆ నాగబాబు గారి వ్యాఖ్యలు కానీ ప్రస్తావించుకుంటూ ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉంటారు లేండి అన్నారు. ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉంటారు అని అంటూ ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ కూటమికి అధికారం ఇచ్చారు, అటువైపు పార్టీలకు పనిచేసిన వాళ్ళకు అటువైపు పార్టీ వాళ్ళకు కూడా వీళ్ళు పనిచేయాలి, అది ప్రభుత్వం బాధ్యత అని చెప్పి కూడా ఆయన అయితే కామెంట్ చేశారు. వెరసి మొత్తం మీద ఈ ఇద్దరి మధ్య వివాదం అయితే నిజమే అని చెప్పి అధికారికంగా రోజు రోజుకు వీళ్ళు ఆమోద ముద్రలు వేసుకుంటున్నారు. ఆఫ్ కోర్స్ వాళ్ళ ఫ్యాన్స్ కూడా మనం చూస్తున్నాం కదా. మన అల్లు అర్జున్ గారు ఆ వేడుకలో మాట్లాడితే ఇక పవన్ కళ్యాణ్, చిరంజీవి వీళ్ళ ఫ్యాన్స్ వచ్చేసి అల్లు అర్జున్ ఒక రేంజ్లో టార్గెట్ చేశారు. ఏం సినిమా, ఫస్ట్ సినిమా అప్పుడు నీ మొహం చూసుకున్నావా ఎట్లుందో అని చెప్పి ఆయన మొహాన్ని జూమ్లో చేసి మరీ విమర్శలు చేసేవాళ్ళు. మెగా కంపౌండ్ మద్దతు లేకపోతే, ఫ్యాన్స్ మద్దతు లేకపోతే నువ్వు ఏడుండేవని అని చెప్పి రకరకాల వాళ్ళంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా అసలు మెగా కంపౌండ్ కాదు అది అల్లు కంపౌండ్, అసలు అల్లు రామలింగయ్య గారి మద్దతే లేకపోతే, అల్లు అరవింద్ గారి మద్దతే లేకపోతే ఎక్కడుండే వాళ్ళు చిరంజీవి చూసుకోండి, చిరంజీవికి లైఫ్ ఇచ్చింది అల్లు రామలింగయ్య అని చెప్పి వీళ్ళు అల్లు రామలింగయ్య గారే లైఫ్ ఇచ్చారని చెప్పి వీళ్ళు కూడా తీవ్రంగానే అటువైపు వాళ్ళు కూడా టార్గెట్ చేస్తున్నారు. మొత్తానికి వీళ్ళ కుటుంబంలో ఉన్న ఈ ఇద్దరి మధ్య వివాదం సద్దుమనగాలంటే పవన్ కళ్యాణే పెద్ద మనసు ఒక అడుగు ముందుకేసి వివరణ ఇవ్వాలి అని చెప్పి అయితే అల్లు అర్జున్ వాళ్ళ మామగారే అనడం సీన్ను మరింత ఇంట్రెస్టింగ్ అయితే రక్తి కట్టిస్తుంది.